ఈ 12 ఇయర్స్‌లో యాక్టర్‌గా ఏం మారారు? హ్యూమన్‌గా ఏం మారారు?
చాలా చాలా. అంటే 10 ఇయర్స్ ముందు I was a very, నాకు అస్సలు తెలియదు, యాక్టింగ్ గురించి తెలియదు, మనుషుల గురించి తెలియదు. కానీ ఇప్పుడు చాలా అర్థమైంది. I become more empathetic అండి. I try to understand why a certain person behaves a certain way. కానీ నాకు ఎక్స్పెక్టేషన్స్ లేవు లైఫ్లో. So I don't expect anything out of anyone. ఇలా బతుకుతే మీ లైఫ్ చాలా స్మూత్గా వెళ్తుంది when you have no expectations. So I think I've grown as a human being, I've grown as an actor. And తెలుసు కదా గురించి చెప్తాను. ఈ సెట్స్లో కూడా నేను చాలా గ్రో అయ్యానండి. ఎందుకంటే చాలా సీన్స్ చేస్తున్న టైంలో నేను చాలా ట్రిగర్ అయ్యాను కొన్ని కొన్ని స్టేట్మెంట్స్తో, కొన్ని కొన్ని డైలాగ్స్తో. అండ్ నేను సిద్ధుకి, నీరజకి కూడా చెప్పాను, ఏంటి ఈ డైలాగ్, ఎందుకు చెప్తుంది? So the beauty of this film is మీరు మీ లెన్స్ నుంచి చూస్తారు అండ్ జడ్జ్ చేస్తారు క్యారెక్టర్స్ని. ఇలాంటి నేను చూడలేదు తెలుగులో. అంటే చాలా గ్రే షేడ్స్ ఉన్నాయి క్యారెక్టర్స్లో. అందరూ, ఎవ్రీబడి, అన్ని క్యారెక్టర్లు గ్రే ఉన్నాయి.
అన్ని క్యారెక్టర్‌లు.
There is no black and white, there's only grey. మీరు మూవీ చూసిన తర్వాత you could be on Siddhu side, you could be on my side, you could be on Srinidhi side, character side. So మీరు లవ్ గురించి మాట్లాడుకుంటారు, బౌండరీస్ గురించి మాట్లాడుకుంటారు. And I think that's a very important conversation ఈరోజు. ఎందుకంటే డివోర్సెస్ పెరిగినాయి, రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతున్నాయి, అడ్జస్ట్మెంట్స్ చేయడానికి రెడీ లేరు ఎవరు. So how do you sustain relationships కదా? సో I think communication చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ రెస్పెక్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నా క్యారెక్టర్లో నాకు అదే నచ్చింది. ఈ క్యారెక్టర్లో చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయి తను. సో నేను చాలా రిలేట్ అయ్యాను. Okay, there is a part of me that's in Anjali. Yeah.